నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. వారి వివరాల్లోనికి వెళ్తే మీరు చూడాల్సింది సుంకులమ్మ తల్లి దేవాలయం. అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆలయం అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలోని వజ్రకరూరు మండలం రాగులపాడు క్రాస్ నుంచి మరి వెంగ వెంకటాంపల్లి గ్రామము, ఆ తర్వాత కొండలు కోనల్లోనికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ నుంచి భారీ ఎత్తున నడవడానికి వీలు లేనటువంటి పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో ఈ అమ్మవారిని దర్శించుకోవాలంటే కూడా ఒక విధమైనటువంటి అనుభూతి కలుగుతుంది. అటువంటి నేపథ్యంలో మరి ఈ యొక్క అమ్మవారికి దారిని వెతుక్కుంటూ మనం ఇలాంటి పచ్చని పైర్ల మధ్య మరి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అటు నేపథ్యంలో మరి ఇక్కడ ఆలయం వెనుక ఉండేటువంటి కోనేరు అయితేనేమి చాలా చక్కగా ఉంది. ఇక్కడ నుంచి నీరు కూడా ముందుకు కాలువల ద్వారా వెళ్తుంది. మరి ఆ తర్వాత ఆలయం వెనుక భాగం. ఈ ఈరోజు మరి కొంతమంది భక్తులు మరి గార్లదిన్నె అయితేనేమి, గుత్తి అయితేనేమి, వెంకటంపల్లి గ్రామాలకు చెందినటువంటి ప్రజానీకం ఈరోజు మంగళవారం సందర్భంగా అమ్మవారికి నైవేద్యంగా మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇందుకు సంబంధించి ఆలయం ప్రాంతంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం అయితేనేమి, ఆలయం ఇటీవల కొత్తగా రూపొందించారు. గత ఇరవై ఐదేళ్ల క్రితం కేవలం ఎనిమిది అడుగుల లోపు ఎత్తులోనే ఒక చిన్నగా ఉండేటువంటి ఆలయాన్ని నూతనంగా ఇటీవల నిర్మించడం చాలా గొప్ప విషయంగా ప్రజాన్ని ప్రజలు భక్తులందరూ కూడా చెప్పుకుంటారు. నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరినీ చూడండి, మరో చివరి వరకు చూడండి, చివరి వరకు చూడండి. ఆ అమ్మవారి యొక్క దివ్య దర్శనాన్ని మనం చేసుకుందాం. తర్వాత మనం రెండో వీడియోని కూడా ఏర్పాటుకు సంసిద్ధం చేస్తాం మరియు కొంతసేపటిలో.